నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రిషష్టితమః సర్గః. 63వ సర్గ. రాముడు విలపించుట. సరాజపుత్రః ప్రియయా విహీనః శోకేన మోహేన చ పీడ్యమానః విషాదయన్ భ్రాతరమార్తరూపో భూయో విషాదం ప్రవివేశ తీవ్రం. ప్రియురాలు లేని ఆ రాముడు శోకము చేత మోహము చేత పీడింపబడుచున్నవాడై చాలా దుఃఖించుచు సోదరుడైన లక్ష్మణునకు కూడా దుఃఖము కలిగించుచు మరల తీవ్రమైన దుఃఖమును పొందెను. సలక్ష్మణం శోకవశాభిపన్నం శోకే నిమగ్నో విపులేతు రామః ఉవాచ వాక్యం వ్యసనానురూపం ఉష్ణం వినిశ్వస్య రుదన్ సశోకం. అధికమైన శోకములో మునిగిపోయిన ఆ రాముడు దుఃఖముతో ఏడ్చుచు వేడి నిట్టూర్పులు విడచుచు దుఃఖమునకు వశుడైన లక్ష్మణునితో దుఃఖమును ప్రకటించు విధమున ఇట్లు పలికెను. నమద్విధో దుష్కృత కర్మకారీ మన్యే ద్వితీయోస్తి వసుంధరాయాం శోకేన శోకో హి పరంపరాయా మామేతి భిందన్ హృదయం మనశ్చ. ఈ భూమిలో పాపకర్మలు ఆచరించినవాడు నా వంటి వాడు మరియొకడు ఎవడూ లేడని తలచెదను. ఎందుచేతననగా ఒక శోకము తరువాత మరి ఒక శోకము అవిచ్ఛిన్నముగా నా హృదయమును మనస్సును ఛేదించుచూ వచ్చుచున్నవి. పూర్వం మయా నూనమభీప్సితాని పాపాని కర్మాణ్యసకృత్కృతాని తత్రాయమద్యా పతితో విపాకో దుఃఖేన దుఃఖం యదహం విశామి. పూర్వజన్మలో నేను అనేక పర్యాయములు ఇష్టము వచ్చినట్లు పాపకర్మలు చేసి ఉన్నాను, సందేహము లేదు. దాని ఫలితమే ఇప్పుడు వచ్చి పడినది. అందుచేతనే నేను కష్టము మీద కష్టము అనుభవించుచున్నాను. రాజ్య ప్రణాశ స్వజనైర్వియోగః పితుర్వినాశో జననీ వియోగః సర్వాణి మే లక్ష్మణ శోకవేగం ఆపూరయంతి ప్రవిచింతితాని. ఓ లక్ష్మణ, రాజ్యము పోయినది, బంధుజనులు దూరమైనారు, తండ్రి మరణించినాడు, తల్లికి దూరమైనాను. వీటిని అన్నింటినీ గూర్చి ఆలోచించుచుండగా ఇది నా దుఃఖ వేగమును పెంచుచున్నది. సర్వం తు దుఃఖం మమ లక్ష్మణేదం శాంతం శరీరే వనమేత్య శూన్యం సీతా వియోగాత్ పునరప్యుదీర్ణం కాష్ఠైరివాగ్నిః సహసా ప్రదీప్తః. ఓ లక్ష్మణ, జనశూన్యమైన అరణ్యములో ప్రవేశించిన పిమ్మట ఆ దుఃఖము అంతా నా శరీరములో శాంతించినది. కాని ఇప్పుడు సీతా వియోగము కలుగుటచే ఆ దుఃఖమంతా మరల కట్టెలు వేయుటచే వెంటనే అగ్ని ప్రజ్వలించినట్లు మరల విజృంభించినది. సానూనమార్యా మమ రాక్షసేన బలాదృతాఖం సముపేత్య భీరుః అపస్వరం సస్వర విప్రలాపా భయేన విక్రందితవత్యభీక్ష్ణం. నా ప్రియురాలు భయస్వభావము కలది పూజ్యురాలు అయిన ఆ సీతను రాక్షసుడు బలాత్కారముగా హరించగా ఆమె ఆకాశమును పొంది సస్వరముగా విలపించుచూ భయముతో వికృత స్వరముతో మిక్కిలి ఏడ్చి ఉండును. ఇది నిశ్చయము. తౌలోహితస్య ప్రియదర్శనస్య సదోచితావుత్తమచందనస్య వృత్తౌ స్తనౌ శోణిత పంకదిగ్ధౌ నూనం ప్రియాయా మమ నాభిభాతః. వర్తులములైన నా ప్రియురాలి ఆ స్తనములు ఎల్లప్పుడూ చూచుటకు అందముగా ఉండు ఎర్రని ఉత్తమమైన మంచి గంధము పూసికొనుటకు అలవాటు పడినవి. అట్టి ఆ స్తనములు రక్తపు బురద చేత పూయబడి ప్రకాశహీనములై ఉండియుండును సత్యము. తచ్లక్ష్ణ సువ్యక్త మృదు ప్రలాపం తస్యాముఖం కుంచిత కేశభారం రక్షోవశం నూనముపాగతాయా నభ్రాజతే రాహుముఖే యథేందుః. సీత రాక్షసుల వశమైపోయి ఉండును. అందుచేత మధురములు సుస్పష్టములు మృదువులు అయిన మాటలు పలికేది, ముడిచిన కేశపాశము కలది అయిన ఆమె ముఖము రాహువు నోట్లో చిక్కిన చంద్రబింబము వలె కాంతి విహీనమై ఉండును. తాంహారపాశస్య సదోచితాయా గ్రీవాం ప్రియాయా మమ సువ్రతాయాః రక్షాంసి నూనం పరిపీతవంతి విభిద్య శూన్యే రుధిరాశనాని. ఉత్తమమైన నియమములు పాటించు నా ప్రియురాలు ఎల్లప్పుడూ హారములు ధరించుటకు అలవాటు పడినది. అట్టి ఆమె కంఠమును రక్తము త్రాగే రాక్షసులు నులిమివేసి రక్తము త్రాగియుందురు. మయా విహీనా విజనే వనేయా రక్షోభిరాహృత్య వికృష్యమాణా నూనం నినాదం కురరీవ దీనా సాముక్తవత్యాయతకాంతనేత్రా. విశాలములైన సుందరమైన నేత్రములు గల ఆ సీతను నేను దగ్గరలేని సమయమునందు రాక్షసులు ఆ విజనమైన వనము నుండి అపహరించి లాగినప్పుడు ఆమె దీనురాలై గోరింకవలె అరచి ఉండును నిశ్చయము. అస్మిన్మయా సార్ధముదారశీలా శిలాతలే పూర్వముపోపవిష్టా కాంతస్మితా లక్ష్మణ జాతహాసా త్వామాహ సీతా బహువాక్యజాతం. ఓ లక్ష్మణ, ఉత్తమ శీలము సుందరమైన చిరునవ్వు గల సీత పూర్వము ఈ శిలాఫలకముపై నాతో కూడా నా సమీపమున కూర్చుండి నవ్వుచూ నీతో ఎన్నో మాటలు మాటలాడుచుండేది. గోదావరీయం సరితాం వరిష్ఠా ప్రియా ప్రియాయా మమ నిత్యకాలం అప్యత్ర గచ్ఛేదితి చింతయామి నైకాకినీ యాతి హి సా కదాచిత్. నదులలో శ్రేష్టమైన ఈ గోదావరి నది నా ప్రియురాలికి సర్వదా చాలా ఇష్టమైనది. ఆమె ఆ నదికి వెళ్ళియుండునా అని ఆలోచించుతున్నాను. కాని ఆమె ఒంటరిగా ఎన్నడూ వెళ్ళదు కదా. పద్మాననా పద్మ విశాల నేత్రా పద్మానివానేతుమభిప్రయాతా తదస్య యుక్తం నహి సా కదాచిత్ మయా వినా గచ్చతి పంకజాని. పద్మము వంటి ముఖము, పద్మము వంటి నేత్రములు గల సీత పద్మాలు తీసుకొని వచ్చుటకు వెళ్ళియుండునా? అది కూడా యుక్తము కాదు. ఎందుచేతననగా ఆమె ఎన్నడూ నేను దగ్గర లేకుండా పద్మాల కోసము వెళ్ళదు. కామం త్విదం పుష్పిత వృక్షషండం నానావిధైః పక్షిగణైరుపేతం వనం ప్రయాతానుతదప్యయుక్తం ఏకాకినీ సాతి బిభేతి భీరుః. అనేక విధములైన పక్షుల సముదాయములతో కూడిన ఈ వనములోని వృక్షముల గుంపులు చక్కగా పూసి ఉన్నవి. ఈ వనములోనికి వెళ్ళియుండునా? అదీ యుక్తము కాదు. ఎందుచేతననగా అసలే భయస్వభావము కల ఆమె ఒంటరిగా చాలా భయపడును. ఆదిత్యభోలోకకృతాకృతజ్ఞ లోకస్య సత్యానృతకర్మ సాక్షిన్ మమ ప్రియా సాక్వ గతా హృతా వా శంసస్వ శోకవశస్య నిత్యం. ఓ సూర్యుడా, లోకములో ఎవరు ఏమి చేసినారో ఎవరు ఏమి చేయలేదో నీకు తెలియును. లోకుల సత్యమునకు అసత్యమునకు నీవు సాక్షివి. అందుచేత నా ప్రియురాలు ఎక్కడికైనా వెళ్ళినదా లేదా ఎవరైనా ఆమెను హరించినారా అను విషయమును నిత్యము శోకమునకు వశుడనైన నాకు చెప్పుము. లోకేషు సర్వేషు చ నాస్తి కించిత్ యత్తేన నిత్యం విదితం భవేత్తత్ శంసస్వ వాయో కులశాలినీం తాం హృతామృతా వా పథి వర్తతే వా. ఓ వాయుదేవా, అన్ని లోకములలోనూ నీకు తెలియనిది ఏదీ లేదు. అందుచేత సత్కులమునందు జనించిన సీతను గూర్చి చెప్పుము. ఆమెను ఎవరైనా హరించినారా లేక మరణించినదా, దారిలో ఉన్నదా? ఇతీవతం శోక విధేయ దేహం రామం విసంజ్ఞం విలపంతమేవం ఉవాచ సౌమిత్రిరదీన సత్వో న్యాయే స్థితః కాలయుతం చ వాక్యం. ఈ విధముగా శరీరము శోకమునకు లొంగిపోగా సంజ్ఞ కోల్పోయి ఇట్లు విలపించుచున్న రామునితో బుద్ధియందు దైన్యము లేనివాడు న్యాయ మార్గమును అనుసరించువాడు అయిన లక్ష్మణుడు కాలమునకు తగిన వాక్యము పలికెను.
శోకం విముంచార్య ధృతిం భజస్వ సోత్సాహతా చాస్తు విమార్గణే స్యాః ఉత్సాహవంతో హి నరా న లోకే సీదంతి కర్మస్వతి దుష్కరేషు. పూజ్యుడవైన రామా, దుఃఖమును విడచి ధైర్యము అవలంబింపుము. సీతను వెదకుటకై ఉత్సాహము చూపుము. లోకములో ఉత్సాహవంతులైన మనుష్యులు చాలా కష్టమైన పనులు చేయవలసి వచ్చినా కూడా దిగులు చెందరు. ఇతీవ సౌమిత్రిముదగ్ర పౌరుషం బ్రువంతమార్తో రఘువంశవర్ధనః న చింతయామాస ధృతిం విముక్తవాన్ పునశ్చ దుఃఖం మహదభ్యుపాగమత్. దుఃఖార్తుడైన రాముడు ఈ విధముగా పలుకుచున్న గొప్ప పౌరుషము గల లక్ష్మణుని మాటలు లెక్కచేయలేదు. ధైర్యమును కోల్పోయి మరల గొప్ప దుఃఖమును పొందెను. వివరణ: ఈ సర్గ ప్రాత్యపాఠములో లేదు. దీనిలో కవితా సౌందర్యము మృగ్యము, పదగుంఫనలో అందము లేదు, వాల్మీకి ముద్ర లేదు. గోదావరికిని గాని పద్మాలు తీసుకుని వచ్చుటకు గాని సీత వెళ్ళియుండదని దీనిలో చెప్పిన రాముడు రాబోవు సర్గలో లక్ష్మణుని గోదావరి దగ్గర ఉన్నదేమో చూడుమని అక్కడికి పంపుచున్నాడు. వెనుకటి అనగా 60 నుండి 62 సర్గలలో రాముడు ఉన్మత్తుడు వలె చెట్లను, చేమలను, మృగాలను, పక్షులను సీతను గూర్చి అడిగినట్లు, సీత కనబడినట్లు భావించి ఏవేవో ఉన్మత్త ప్రలాపములు చేసినట్లు వర్ణించిన శ్లోకాలు కూడా ప్రాత్యపాఠములో లేవు. అవి లేకుండుటయే సమంజసము. దీనివలన రాముని ధీరోదాత్తత్వానికి లోపము కలుగుచున్నది. వెదకి వెదకి నిరాశ చెందిన పిమ్మట కొన్నాళ్లకి ఇలాంటి ఉన్మాదము కలుగవచ్చునేమో కాని ఆ అల్పకాలములో కలుగుట సంభవము కాదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రిషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.